dharmasandhehalu కార్యక్రమానికి స్వాగతం. శ్రీ గురుభ్యో నమః. గురుదేవా, ఆలయంలో తీర్థం 3 సార్లు ఎందుకు ఇస్తారు? దయచేసి తెలియచేయగలరు.
ప్రతి వ్యక్తికి తీర్థం ఇవ్వడానికి మాత్రం మూడు ఉన్నాయి. ఒకటి మనస్సు, రెండు వాక్కు, మూడోది కర్మ. ఈ మూడు ఒకే రకంగా ఉండడం కోసం తీర్థం ఇవ్వాలి. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనస్సు ఎవరి మీద ఉండాలి? భగవంతుడి మీదే ఉండాలి. వాక్కు అంటే శ్రీకృష్ణుడు ఆలయానికి వెడితే ఓం కృష్ణాయ నమః అనుకోవాలి, కానీ ఆకాశేపు కూడా ఇంట్లో హలో అని ఫోన్లో మాట్లాడుకుంటూ గుళ్ళో ఉండకూడదు. మనస్సు ఆయన మీదే ఉండాలి. మనం మాట్లాడే మాట ఆయనకి సమర్పించాలి. చేసే పని కూడా ఆయన పూజే చెయ్యాలి. మనోవాక్కాయ కర్మలతో ఈ మూడింటితో శుద్ధి, త్రికరణ శుద్ధి అంటాం. ఈ త్రికరణ శుద్ధి కోసం 3 సార్లు తీర్థం ఇవ్వాలి. ధర్మం, అర్థం, కామం ఈ మూడు పురుషార్థాలు కూడా మానవులకి చేకూరడం కోసం కూడా తీర్థం. మోక్షం మాత్రం తీర్థంతో సంబంధం లేకుండా మనం ఉపాసన ద్వారా పొందాలి. భగవంతుడు ధర్మార్థ కామములు మూడు ఇస్తాడు తీర్థం తీసుకుంటే. అంతేకాకుండా భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో మూడు కాలాల్లో చేసిన పాపాలు తొలగడానికి కూడా తీర్థం తీసుకోవాలని మంత్రశాస్త్రం చెబుతున్నది. అంటే ఇంత పూర్వం చేసిన పాపాలు, ఇదివరకు తెలుసో తెలియకో చేసిన పాపాలు, ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్న పాపాలు, భవిష్యత్తులో చేయబోయే పాపాలు కూడా తొలగడానికి కూడా తీర్థం 3 సార్లు ఇవ్వాలి. దీనితో పాటుగా ఈ చరాచర జగత్తంతా మూడు పురుషుల మీద ఆధారపడి ఉంది. వాళ్లే త్రిపురుషులు. ఎవరు వారు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఈ ముగ్గురి అనుగ్రహం కలగకపోతే వాడు ఎంత గొప్పవాడైనా ఆ పనుల్లో విజయం సాధించలేడు. కాబట్టి త్రిమూర్తుల అనుగ్రహం పొందడానికి కూడా 3 పర్యాయములు మనకి తీర్థం ఇస్తారు. దాన్ని స్వీకరించాలి. తద్వారా ఈ మూడు కాలాల్లో పాపాలు పోయి త్రిమూర్తుల అనుగ్రహం కలిగి త్రికరణ శుద్ధి కలిగి ధర్మార్థకామములు అనేటటువంటి మూడు పురుషార్థాలని సాధించి తద్వారా మనం జీవితంలో ఆనందం పొందుతాం. అందుకని 3 పర్యాయములు తీర్థములు ఇవ్వవలసినది.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.